Welcome to my recipe 78 my friends. నా ఛానల్ని ఇంత దాకా తీసుకొచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. ఇవాళ మన రెసిపీలో చూడబోయేది అన్నంలోకి చపాతీలోకి చాలా టేస్ట్గా ఉండే క్యారెట్ టమాటా కర్రీ అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా 3 క్యారెట్, 4-5 పచ్చిమిరపకాయలు, ఒక్క ఉల్లిపాయ, 3 టమాటాలని ఇలా శుభ్రంగా అన్ని కడిగి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత సన్నగా ఇలాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మన స్టవ్ మీద కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ఇప్పుడు ఈ కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక 2-3 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర. ఇలాగా బాగా చిటపట్లాడిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తీసుకోవాలి. ముందుగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకోవాలి.
ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు ఇలా కలర్ మారేంత వరకు ఇలాగ వేపుకోవాలి. ఇలా కొద్ది కలర్ మారిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా ఇలా కొద్దిగా బాగా వేగిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని వేసుకోవాలి. ఇలా క్యారెట్ని అంతా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి.
ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలకి ఈ ఆవిరిలోనే కొద్దిగా మగ్గనివ్వాలి. మధ్యలో 1-2 సార్లు తీసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు 2-3 నిమిషాల్లో ఈ క్యారెట్ వచ్చి ఇలాగ బాగా మగ్గిపోయింది. ఇలా మగ్గిన తర్వాత మనం ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయలు వేపేటప్పుడు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేపొచ్చు. దానికంటే మనము ఈ క్యారెట్లు వేసి వేపటమే అల్లం వెల్లుల్లి పేస్ట్ని మంచి టేస్ట్ వస్తుంది కూర అయితే, మన టమాటా క్యారెట్ కర్రీ అయితే. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ నుంచి ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఇలాగ వేపుకోవాలి. ఇలాగ పచ్చివాసన పోయింది. అలాగే క్యారెట్ కూడా ఇలాగ సగం దాకా ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న టమాటాలని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా టమాటాలు వేసి ఒకసారి బాగా కలుపుకొని ఒక్క నిమిషానికి మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇలాగ మూత పెట్టేద్దాము. ఇప్పుడు ఒక్క నిమిషం తర్వాత చూద్దాము. ఇప్పుడు వచ్చి టమాటాలు బాగా మగ్గిపోయాయి. ఒకసారి క్యారెట్ టమాటాలని ఇలా బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాము. అలాగే 1 టేబుల్ స్పూన్ కారపొడి,
1 టేబుల్ స్పూన్ వచ్చి ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి జీలకర్ర పొడి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మసాలా నుంచి కొద్ది పచ్చివాసన పోయేంత వరకు ఇలాగ బాగా కలుపుకోవాలి. ఇలాగ మసాలా నుంచి పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వచ్చి ఇలాగా వాటర్ వేసుకోవాలి. చిన్న గ్లాసుకు ఒక గ్లాస్ వాటర్ వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకొని ఒక 2-3 నిమిషాలకి ఉడికించుకోవాలి.
క్యారెట్ టమాటా కర్రీ అన్నంలోకి చపాతీలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు క్యారెట్ కర్రీ తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టండి, బాగా తింటారు. అయితే సింపుల్గా అయితే క్యారెట్ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఉప్పు కారం అంత సరిపోయిందా చూసుకోండి. అలాగే క్యారెట్ కూడా బాగా ఉడికిందా లేదా చూసుకోండి. ఇప్పుడైతే బాగా ఉడికిపోయింది, అంత కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం పైన. అలాగే సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. మన కంటికి ఎంతో ఆరోగ్యాన్నిచ్చే క్యారెట్ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే సర్వ్ చేసుకుందాము. ఫ్రెండ్స్, నా షార్ట్ వీడియో ఎలా చూస్తున్నారో అలాగే ఫుల్ వీడియో కూడా చూడండి. ఫుల్ వీడియో కూడా సపోర్ట్ ఇవ్వండి. అలాగే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఇచ్చిన సపోర్ట్ వల్ల అయితే నేను ఇంత దాకా వచ్చాను, ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. అందుకే మీరు ప్రతి ఒక్కరు చూసేవారైతే లైక్ కొట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.